Hi friends, welcome to my channel Divyasravan at twenty eight. చూసారు కదా తమ్నైల్, మా మిల్కీది శారీ ఫంక్షన్ అండి. మిల్కీ అయ్యి నేను ఆ రోజు మార్నింగ్ రెడీ అయినా, అది తినే మిల్కీ అంటే లేకవల్లిక. అండ్ ఇదేమో ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు ఫొటోస్ తిరుగుతా తీస్తారు కదా, అది హాఫ్ శారీలో స్టిల్స్ కోసమని ఫోటోగ్రాఫర్ తీస్తున్నారు. ఫొటోస్, వీడియోస్ అన్నీ క్లిప్స్ తీస్తున్నారు. అండ్ తను వాళ్ళ అక్క, అండ్ అక్కడ మా అక్క కూతురుంది తను. అండ్ ఇదేమో వాళ్ళ అక్క చెల్లెలు ఇద్దరు పోజ్ కోసం తిరుగుతున్నారు. మా పెద్దమ్మ తను వచ్చింది, ఇంకా అయిపోయింది రండి అనేసి. ఇది మిల్కీ వాళ్ళ అక్క అన్నట్టు, తను తను కూడా కొన్ని ఫొటోస్ దిగుతుంది స్టిల్స్ కోసం. చూడండి, ఇదేమో మిల్కీ. ఇక్కడ ఇద్దరు ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు, తను ఒకరిని తీస్తున్నారు, తిను ఒకరిని తీస్తున్నారు. అండ్ మధ్యలో నేను కూడా వీడియోస్ కోసం తీస్తున్నా. అండ్ ఇదేమో పిల్లల తొట్టి గ్యాంగ్ అండి. ఫంక్షన్లో పిల్లగాళ్ళందరూ చూడండి, ఇంతమంది అబ్బాయిల మధ్యలో ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు అంతే, అందరూ అబ్బాయిలే చూడండి. అండ్ ఇంకేది తన శారీ కట్టుకునే లోపు పిల్లలు దిగారు. అండ్ ఇది తన శారీ కట్టుకొని వచ్చాక తీసుకొస్తారు కదా పలారాలు, అంటే ఫ్రూట్స్, అప్పాలు అవన్నీ తీసుకొని వస్తున్నారు. అక్కలు అత్తలు అందరూ తీసుకొని వస్తున్నారు. ఒక్కొక్కరు స్టేజ్ మీదకి ఎక్కి అవన్నీ పెడుతున్నారు ఫొటోస్ కోసం. కెమెరామ్యాన్ అందరినీ పట్టుకొని ఒక్కొక్కటి పట్టుకొని ఐటెం పట్టుకొని నిలబడమంటే నిలబడి నిలబడి నేను నా వీడియోస్ కోసం నేను వీడియోస్ తీస్తున్నా. అండ్ ఇది కూర్చోబెట్టాక, స్టేజ్ మీద కూర్చోబెట్టాక గాజులు వేస్తుంది మా అక్క, మా అక్క మా పెద్దమ్మ ఇస్తుంది. ఇంకా అందరి తోటి వేయడం అంటే కొంచెం ఇబ్బంది అవుతుందని అన్నీ అక్కనే ఆల్రెడీ సెట్ చేసిన బ్యాంగిల్స్ కదా, ఆల్రెడీ అక్క వేసింది. ఇంకా తర్వాత అందరితో టచ్ చేసిర్రు అంతే. చూడండి ఫ్రెండ్స్, వీడియో బాగా అనిపిస్తుంది. లాస్ట్కి ఎగ్జైటెడ్గా ఉంటుంది, డ్యాన్సులతోటి బాగుంటుంది. మా అక్క అండ్ మామయ్య వాళ్ళు బట్టలు పెట్టారు. బట్టలు ఇంకా సెట్ ఇది పెట్టిన ఫోటో అండ్ వీడియో కంటిన్యూ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదు. చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూడండి, ఇంకా ఇది పెడుతున్నప్పుడు వీడియో. మా మా అన్నయ్య, వదిన, ఇంకా మిల్కీ.
చూడండి ఫొటోస్ కోసం అలాగే చూడాలి. అండ్ ఇదేమో మా పెద్దమ్మ. ఫస్ట్ పెద్దమ్మ వాడు నింపింది, తర్వాతనే మామయ్య వాళ్ళు పెట్టారు. తర్వాత ఇంకా అక్క వాళ్ళు పెట్టాక, పెద్ద అక్క వాళ్ళు పెట్టాక ఇంకా మా ఇంకొక శ్రీ అక్క వాళ్ళు పెడుతున్నారు. పిల్లలు చూడండి వీడియో తీస్తుంటే మధ్యలో పిల్లల డిస్టర్బెన్స్. అన్ని ఫొటోస్ వీడియోస్ కవర్ చేశాను. తను మా మీను అక్క వాళ్ళ చిన్న కూతురు. అండ్ ఇదేమో మేము అత్తమ్మ మామయ్య వాళ్ళు వచ్చాక కొంచెం మేము లేట్గా పెట్టాము. అత్తమ్మ మామయ్య వాళ్ళ పని ఉండే కొంచెం లేట్గా వచ్చారు, వచ్చాక పెట్టాము మేము. మా యువి అప్పటికెళ్ళి నిద్రపోయాడు, ఫంక్షన్ స్టార్టింగ్లో ఉన్నాడు, మళ్ళీ ఎండింగ్లో ఉంటాడు, మధ్యలో అంతా పడుకున్నాడు వాడు. చూడండి మీకు ఎలా అనిపిస్తుందో వీడియో కామెంట్ చేయండి. Please friends subscribe my channel. ఇదేమో పిక్, మా హస్బెండ్ రాలేదు వర్క్ ఉండడం వల్ల. అండ్ ఇక్కడ నుండి డ్యాన్స్ స్టార్ట్, ఫంక్షన్ మొత్తం అయిపోయాక డ్యాన్సెస్ అన్నట్టు పిల్లలు పెద్దలు అందరం చేసాము. ఇది మా మిల్కీ డ్యాన్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తారు డ్యాన్స్ తను. చూడండి మా యువి కూడా వా దాంతో పాటు మా యువి కూడా కొంచెం డ్యాన్స్ చేశాడు. తను మా మామయ్య మా మామయ్య కూడా వచ్చి దాంతో పాటు డ్యాన్స్ చేశారు. ఫ్యామిలీ అంటే చాలా కలిసి ఉంటాము, సో అదేం ఉండదు, అందరం డ్యాన్స్ చేస్తాము. చూడండి మంచిగా అనిపిస్తుంది మా ఫ్యామిలీ వీడియోస్ లాగా అనిపిస్తుంది. చూడండి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇది ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తోటి డ్యాన్సెస్ అన్నట్టు, వాళ్ళ ఫ్రెండ్స్ మిల్కీ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మొత్తం వస్తుంది అన్నట్టు. ఇంకా నేను రోజు ఇంకా పిల్లలు మా యువాన్స్, దివి, అద్విక్, నేను, ఇంకా మామయ్య వాళ్ళు, అన్నలు అందరూ వచ్చేసారు, తమ్ముళ్ళు అందరూ వచ్చి డ్యాన్స్ చేస్తారు చూడండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్, బాగా అనిపించింది కదా. అమ్మ బిక్కు చూడండి ఫ్రెండ్స్, ఏం లాస్ట్ వరకు చూడండి, వీడియోస్ బాగా అనిపిస్తాయి మీకు. ఫ్యామిలీ ఫంక్షన్స్ అంటే డాన్సెస్, ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్స్ ఇలానే ఉంటాయి కదా. మీరు కూడా ఎప్పుడైనా ఫంక్షన్స్ అంటే డాన్స్లు వేస్తారా? వేస్తే కామెంట్ చేయండి. అండ్ మా వీడియోస్ ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేయండి. మా మామయ్య చూడండి ఎంత ఎంజాయ్ అంటే, మా మామయ్య కర్రలు అంటే మంచి ఇష్టం. సో అంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాళ్ళతో పాటు డాన్స్ చిన్న పిల్లలతో పాటుగా ఉంటుంది అన్నట్టు మా మామయ్య డాన్స్ స్టెప్స్ ఇంకా నేర్పిస్తే బాగా ఎంజాయ్ చేసినాం అన్నట్టు. అండ్ స్పెషల్ పర్ఫార్మెన్స్ మా మామయ్యది అండ్ అక్కది కూడా ఉంటుంది. చూడండి డ్యాన్స్ బాగా అనిపిస్తుంది, బాగా వేస్తారు మా మామయ్య అండ్ అక్క డ్యాన్స్. అండ్ నా డ్యాన్స్ కూడా ఉంటుంది, మనం అంతా మాస్ డ్యాన్స్ అన్నట్టు, మాస్ డ్యాన్స్లో ఉంటుంది మనది.
అరే విష్ణు, పెద్దమ్మని తీసుకోవరా. దాని దాన్ని చూపేవారా దాన్ని. అరే మమ్మీని తీసుకోవో. ఏ మమ్మీని రా. మీ ఇద్దరు పోరా. ఏ పోవే, ఏ పో, ఒక చెప్పులు అయిపోయి.
ఇదంతా బాయ్స్ గ్యాంగ్ డ్యాన్స్. మామలు, బావలు, బొమ్మర్దులు అన్నలు అదే అన్నట్టు తను బాగా చెప్తుంది డ్యాన్స్.
పోతాను పొట్టోడు కూడా.
ఇలా అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే ఎండ్ అయిపోయాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా అయిపోయినాక లాస్ట్కి మా పెద్దక్క అండ్ చిన్నక్క వాళ్ళు వచ్చారు. వాళ్ళు వర్క్లో ఉన్నారు, డ్యూటీస్కి వెళ్ళి వచ్చారు. ఇది లాస్ట్ వాళ్ళతో ఫొటోస్ అన్నట్టు. అండ్ ఇంకా ఇది మేము మేము ఐదుగురం అండ్ మా అన్న అన్నట్టు, మా ఐదుగురు పుత్ర ఒక అన్న. అండ్ మేము ఇంకా కోడళ్ళం, ఐదుగురం కోడళ్ళం, ఒక అల్లుడు మా మామయ్యకి అండ్ మా మామయ్య. అండ్ ఇదేమో లాస్ట్ ఫైనల్గా ఫోటో ఫ్యామిలీ అంటే మొత్తం ఇంకా మిల్కీతోటి. అండ్ ఇది తను స్టిల్స్తో దిగిన ఫొటోస్ అన్నట్టు. ఫంక్షన్ అలా ఎండ్ అయిపోయింది. అండ్ లాస్ట్కి కొన్ని స్టిల్స్ శారీలో దిగింది. అండ్ ఇది పిక్స్ తోటి అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి friends. Thank you for watching my video. Please like, share and subscribe my channel Divyasravan at the rate twenty.